మాకు సద్గతి దొరికింది, మేము మిమ్మల్ని చూడగలిగే స్థాయిని పొందాము అని వాళ్ళందరూ కూడా ఆనందాన్ని పొందారు మొదటిగా. అందుకే కాశీకి ఆనందవనముగా పేరు వచ్చింది. ఆనందవనం ఎందుకు పేరు వచ్చిందంటే, ఇప్పుడు మీరే ఉన్నారు, ఏదో కాశీలో ఒక రూమ్ ఇచ్చారనుకోండి, మా సైకిల్ స్వామికి ఎవరో వచ్చారు, వాళ్ళకి ఏదో ఒక రూమ్ ఇచ్చారనుకోండి, ఏదో నాలాంటి మంచోడైతే పర్వాలేదు, ఇంకోటి అయ్యో ఇది ఎలుకలు ఇవి ఉన్నాయి, లేకపోతే ఇదేదో వాసన వస్తుంది, లేకపోతే ఇంకోదేదో వస్తుంది, ఇంకేదో వస్తే చూశాను చాలామంది నేను అనేసి ఊరికే ఫోన్ చేస్తుంటారు ఎక్కడ పంపించండి అని. కానీ ఎవరో జ్ఞాని అయిన వాడు ఏదో లగేజీ పెట్టుకోవడానికి ఒకటి ఇస్తే చాలు, రోడ్లైనా పడుకుంటాను, లేదా గంగమ్మలైనా పడుకుంటాను. లగేజ్ అంటే ఇవి ఈరోజు రేపటికి ఒక బట్ట కావాలి, రేపటికి ఒక పది రూపాయలు కావాలి కాబట్టి అవి పెట్టుకోవడానికి. ఇంకా యోగి అయిన వాడుకో అవి కూడా పోతే పోయిన పేడ పోయినట్టు. ఈరోజు ఒక బట్ట ఉందా, మాసిపోయిందా, రేపు గంగలో ఎవడో ఒకడు వదిలిపోతాడు, ఆ బట్ట కట్టుకుంటాడు అనే స్థాయికి వెళ్ళిపోతాడు. అంతేగాని కాశీ వచ్చి కూడా మనం ఇవన్నీ కోరుకుంటున్నామంటే ఎన్ని జన్మల కర్మందలు పడతాయి. ఎందుకంటే కాశీలో మనం ఒక చిన్న పుణ్యం చేసామనుకోండి కోటింతలుగా మారుతుంది. అదే కాశీలో మీరు ఒక భోగాన్ని కోరారనుకోండి కోటింతల భోగంగా మారిపోతుంది. దానివల్ల ఎన్ని కోట్ల జన్మలు ఎత్తాలో అది మీకు తెలియదు. ఇది పడిపోతుంది. ఈశ్వరుడు మహావిష్ణువు మరియు నా ఆభరణం పడినందుల మణికర్ణిక తీర్థము గొప్ప స్థాయిని పొందుతుంది. అంటే కాశీ మొత్తానికి ఒక బలం ఎక్కడ ఉంది అంటే మణికర్ణికా తీర్థం. ఎందుకుందంటే అక్కడ విష్ణువు ఈ కాశీ కోసం ఎన్నో వరాలు అడిగాడు, మనం చెప్పుకున్నాం. అలాగే అలాగే గంగమ్మ అక్కడ ప్రవహించింది. ఇది చేశాడు. సమస్త దోష పరిహారము తీర్చగలిగినది ఈ చక్ర పుష్కరిణి మణికర్ణిక గంగా సంగమము మణికర్ణికా తీర్థము. అప్పుడెప్పుడో విష్ణు భగవానుడికి వరం ఇచ్చాడు. ఇప్పటికీ కూడా అందరం మనం వెళుతున్నామా పన్నెండు గంటలకి? చూడండి, ఇప్పటికీ కూడా పన్నెండు గంటలకి వెళ్ళి మనం చేస్తున్నాం. అంటే ఆనాడు ఈశ్వరుడు చేసినటువంటి వాగ్దానము, ఈశ్వరుడు చెప్పినట్టు దానికి ఇప్పటికీ కూడా అలా వెళ్తుంది. కాశీ వచ్చిన వాడు ఒకవేళ విశ్వనాథుడిని చూడకుండా పోతాడేమో కానీ మణికర్ణిక తీర్థాన్ని చూడకుండా పోడు. అంటే మీకు మనము తెలుగు వాళ్ళమందరమీ ఒకవేళ మనం రోజు విశ్వనాథుడిని చూస్తాము, కానీ ఇక్కడికి వచ్చేటువంటి ఫారినర్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఆ శ్మశానాన్నే చూస్తారు ఎక్కువ. అర్థమవుతుందా? అక్కడ మీరు ఎప్పుడైనా చూస్తే ఆ ఫారిన్ వాళ్ళే కూర్చొని, ఎందుకంటే వాళ్ళకి ఇట్లా కాల్చడం ఇవన్నీ తెలియదు. అంటే వాళ్ళు గత జన్మలో కాశీలో కొంత రుణం ఉంది వాళ్ళకి, అందుకే వచ్చి ఇవన్నీ చూసుకొని పోతుంటారు. మణికర్ణిక తీర్థమందు దేవతలు సైతం పొందలేని అమిత ఆనందమును నిమిడీకృతం చేసినందున కాశీ ఆనందవనంగా మారుతుంది. అంటే ఈశ్వరుడు చెప్తున్నాడు, ఇక్కడ దేవతలకి సైతం, అంటే దేవతలు ఎప్పుడు మీరు అనుకుంటారు వాళ్ళు ఎప్పుడూ యవ్వనంగా ఉంటారు, ఎప్పుడు మంచి ఆభరణాలు పెట్టుకుంటారు, చూడ్డానికి చాలా బాగుంటారు, వాళ్ళకి ఏ దిగులు చింత లేదు. అంటే దేవతలకి భోగం ఎక్కువ ఉంటుంది, అంటే పుణ్యం ఎక్కువ చేస్తే మనం కూడా అవుతాం. అయితే దేవతలకి సైతం దొరకని ఆనందము ఈ యొక్క మణికర్ణిక తీర్థం వద్ద ఆయన నిమిడీకృతం చేశాడు కాబట్టి కాశీకి ఆ మణికర్ణిక స్థానం ఉంది కాబట్టి దాన్ని ఏమంటున్నాడు, ఆనందవనంగా మార్చాడట. జీవుడు శుభకర్మలు చేసినను అశుభకర్మలు చేసినను కాశీ యందు దేహత్యాగము చేసినచో, అంటే వాడు తెలిసి కానీ తెలియక కానీ పుణ్యం చేయని పాపము చేయని వాడు ఒకవేళ కాశీ వచ్చి మణికర్ణికా తీర్థమంద దేహత్యాగము చేసుకుంటే వాడికి అమృత తుల్యమగు మోక్షము వస్తుంది. అంటే మనం ఇందాక చెప్పుకున్నాం, అది ఎలా వస్తాడు పాపి ఎలా వస్తాడని మీరు అనుకోవచ్చు. మీ కంటికి ఇక్కడ కాశీలో వాడు పాపిగా కనబడవచ్చు, కానీ వాడు పూర్వజన్మలో ఎంతో మహాపుణ్యం ఉంది వాడి దగ్గర. ఎందుకంటే మనం నిన్నే చెప్పుకున్నాం, సాక్షాత్ అడుగుతాడు, ఇటువంటి కాశీలో అందరు పాపులు వచ్చేయచ్చు కదా అంటే మహాపాపి అయినటువంటి వాడు కాశీ చుట్టూ ఉన్నటువంటి ఆయన గణాలు రానివ్వరట. ఒకవేళ వచ్చాడంటే ఇక్కడ మన కంటికి వాడు పాపిలా కనిపించాడంటే మనం అందుకే పాపి అనకూడదు వాడిని కాశీలో. ఓ ఈశ్వరుడు అనుమతి ఉంది వాడికి, ఈశ్వరుడు పిలిపించాడు వాడిని ఇక్కడ మోక్షం ఇవ్వడానికి. ఒక్క గడియ ఉండిపోయినా సరే అందు మీరు అలా భావన చేయండి, ఇంకా మీరు గొప్ప స్థాయిని పొందుతారు. అంటే మీ ముందు కనబడుతున్న వాళ్ళందరినీ మీరు ఏమనుకుంటారంటే, ఆ మా లక్ష్మి వచ్చింది ఏమో, మా లక్ష్మికి మోక్షం ఇవ్వడానికి తీసుకొచ్చాడేమో, ఆవిడ ఎంత పుణ్యాత్మురాలో, ఎన్ని జన్మలు ఎన్ని పుణ్యం చేసిందో, కాశీలో తొమ్మిది నెలల వాసం చేస్తుంది అని ఒక నమస్కారం ఆవిడకి పెట్టామనుకోండి, ఆ ఈశ్వరుడు మన ప మన పక్క ఉన్న పెద్ద పాపం మూట పక్కకు పంపించేస్తాడు. మనం అనుకోవచ్చు, మన శబరిభామ గారు ఉన్నారనుకోండి, అమ్మో చూడు ఈవిడ ఎన్ని భోగ భాగ్యాలు వాళ్ళ పిల్లలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ వదులుకొని మొన్న ఏదో చెయ్యి కూడా బాగా నొప్పి అయింది పాపం, చాలా ఇబ్బంది అయిపోయి, అయినప్పటికీ కాశీని వదలకుండా కాశీలో ఉంది అంటే ఈశ్వరుడు ఆవిడని పంపించలేదు. నేనైతే అదే అనుకున్నాను, ఆవిడ పంపిస్తాడా ఉంచుతాడా అని నేను ఒక మాట చెప్పి ఉన్నాను, మరి ఈ మాటకి నువ్వేమి సమాధానం చెప్తావు అనుకున్నట్టుగా ఆవిడని పంపిస్తాడా ఏమిటి అనుకున్నాను. ఈశ్వరుడు పంపలేదు, ఆ నొప్పిని భరించేలా చేశాడు. ఎందుకంటే ఏమో ఆవిడకి ఇంకొన్ని జన్మలు ఏదన్నా ఉందేమో, ఆ జన్మలలో ఆ నొప్పి ఉందేమో, ఆ నొప్పి.